Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
డెంకాడ మండలం జొన్నాడ pacs అధ్యక్షులుగా బవిరిశెట్టి శ్రీనివాసరావును మరియు డైరెక్టర్లను నియామక కార్యక్రమంలో పాల్గొన్న MLA లోకం నాగమాధవి. జొన్నాడలో ఏర్పాటు చేసిన pacs అధ్యక్షులు మరియు డైరెక్టర్ల ఎన్నిక కార్యక్రమం ఈరోజు హఠాహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MLA లోకం నాగమాధవి పాల్గొని అధ్యక్ష కార్యదర్శులను అభినందించడం జరిగింది.
ఒకసారి కరతాళ ధ్వనుల మధ్య ఈరోజు జొన్నాడ pacs చైర్మన్గా నామినేట్ చేయబడ్డ భవిరిశెట్టి శ్రీనివాస్ గారికి ఇంకొకసారి మీ అందరూ కలిసి శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ pacs జొన్నాడ పిఎసిఎస్కి డైరెక్టర్లుగా నియమితులైన ఎర్రా చంద్రరావు గారికి, అలాగే త్రిపురగిరి సత్యనారాయణ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఈ సభా వేదికగా తెలియజేయడం జరుగుతున్నది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గురించి చెప్పాలంటే 40 ఏళ్ల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు, నిరంతరం ప్రజల కోసం ఆలోచించే పవన్ కళ్యాణ్ గారు, ఈ ఇద్దరి కలయిక మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టం. వాళ్ళ నాయకత్వంలో మీకు సేవ చేసుకునేందుకు మాకు అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. ఏ మీటింగ్కి వెళ్ళినా ఇది ఫస్ట్ థింగ్. అలాగే వాళ్ళ నాయకత్వంలో పనిచేసే అదృష్టం మాకు రావడానికి కూడా మేము ఎప్పుడూ కూడా మీ అందరికీ కూడా రుణపడి ఉంటాం. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళిద్దరు ఆలోచన విధానం ఒకటే ఉంటుంది. ఏది మాట్లాడినా కూడా ప్రజాశ్రేయస్సు, ప్రజాశ్రేయస్సు, ప్రజాశ్రేయస్సు ఇదే మాట్లాడతారు వాళ్ళు. ప్రజలకి అన్యాయం జరిగేది వాళ్ళు ఎప్పుడు నిర్ణయాలు తీసుకోరు. ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని గత ప్రభుత్వ హయాంలో పూర్తిగా భ్రష్టు పట్టిస్తే, అప్పుల పాలు చేస్తే, ఖచ్చితంగా ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి కూడా ప్రజల అభివృద్ధి చెందడానికి, ప్రజల తలసరి ఆదాయం పెరగడానికి, ప్రజాశ్రేయస్సు కోసం అటు సంక్షేమం అందించినా ఇటు అభివృద్ధిని అందిస్తున్నా కూడా రెండు సమపాళల్లో అందించే విధంగా ముందుకు జరగాలని మాకు దిశానిర్దేశం చేస్తున్న గొప్ప నాయకులు దొరకడం ఈ Andhra Pradesh ప్రజలు చేసుకున్న అదృష్టం అని ఇంకొకసారి ఈ వేదిక ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన పిఎస్సిఎస్లకి 3 మన్ కమిటీని ఈరోజు పెట్టడం జరిగింది. ఆ 3 మన్ కమిటీ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా బకాయిలు అలాగే ఉండిపోతున్నాయి తప్పించి ఈరోజు వ్యవసాయదారులు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు లాభాల ధరకి చేరుకోలేకపోతున్నారు. అప్పు అప్పుగానే మిగిలిపోతున్నది, పెట్టుబడులు పెరిగిపోతున్నాయి, దిగుబడి తగ్గిపోతున్నది అన్నది ఈరోజు రైతు తాలూకా ఆవేదన. ఆ ఆవేదనని తగ్గించాలని, వాళ్ళకి సహకారంగా ఉండాలని ఈరోజు ఈ 3 మన్ కమిటీలను పెట్టడం జరిగింది. నేను రైతుల్ని కోరుకుంటున్నది ఏంటంటే, మీరు కూడా ఆధునిక పద్ధతుల్లో వ్యవసాయం చేయడం అనుబంధం చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు మీరు ఇంకా పాత పద్ధతులే పాటిస్తూ ఉంటే మీ దిగుబడి రాకపోగా మీరు పెట్టిన డబ్బులు మళ్ళీ మీకు వెనక్కి వచ్చే పరిస్థితులు కూడా కనిపించట్లేదు. ఏ మీటింగ్లో చూసినా మీకు చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తారు, ఖచ్చితంగా మీకు నీరు అందిస్తాం, మీకు కావలసిన మంచి విత్తనాలు అందిస్తాం, మీకు కావలసిన ఎరువులను అందిస్తాం, సేంద్రియ వ్యవసాయం వైపు మొగ్గు చూపండి, రసాయన ఎరువులు వాడకండి, యూరియా వాడకాన్ని తగ్గించుకోండి, మీరు దిగుబడి పెంచుకునే విధంగా మేము ప్రతి అడుగు వేస్తామని ఈరోజు వాళ్ళందరూ చెప్పడం జరుగుతున్నది. కాబట్టి నేను మిమ్మల్ని కోరుతున్నది ఏంటంటే, మళ్ళీ ఇంకొక రైతు సదస్సు పెడతాం. ఈ PACS nominations అన్నీ కూడా అయిపోయిన తర్వాత మనం ఒక రైతు సదస్సు పెట్టుకొని రైతులు ఏ విధంగా చేస్తే వాళ్ళు లాభాల దారిని పడతారన్న దాని మీద ప్రత్యేకంగా మనం ఒక నివేదికతో ముందుకు వెళ్ళి ఆ దాన్ని అనుసరిస్తే ఖచ్చితంగా రైతు ఈరోజు బాగుపడతాడు. మనం టమాటో ఒక సీజన్లోనే పండిస్తాం, అలాగే నువ్వులు ఒక సీజన్లోనే పండిస్తాం. కానీ ఆ ఉత్పత్తి అంతా వచ్చినప్పుడు ఏమవుతున్నది మనకి? ఖచ్చితంగా అప్పుడు ధరలు పడిపోతున్నాయి. ఇది ఈరోజు రైతు బాధపడుతున్నది. అలా కాకుండా ఈరోజు నేను ఈ బ్యాంకులన్నింటినీ అడుగుతున్నది ఏంటంటే, రైతు తాలూకా ఈ ఉత్పత్తుల్ని మనం ప్రాసెస్ చేసుకున్న రోజు, దానికి అనుగుణంగా మనం పరిశ్రమలు పెట్టుకున్న రోజు, దానిలో రైతుని భాగస్వామిని చేసిన రోజే రైతు బాగుపడతాడని ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను. దానికి అనుగుణంగా ఈరోజు మనం అడుగులు వేస్తున్నాం. ఇటు ఏఎంసీ అయితేనేంటి, వ్యవసాయ మార్కెట్ కమిటీ అయితేనేంటి, ఇటు వ్యవసాయ సహకార సంఘాలు అయితేనేంటి, ఈ రెండింటిని కూడా జాగ్రత్తగా అనుసంధానం చేసుకుంటూ రైతుకు ఉపయోగపడే విధంగా వాణిజ్య పంటల దిశగా రైతుని తీసుకెళ్తూ రైతుని అధిక లాభాల దిశగా తీసుకెళ్లేటట్టు మనం ప్రతి అడుగు వేస్తున్నామని మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎవరెవరైతే మామిడి రైతులు ఉన్నారో వాళ్ళందరికీ ప్రత్యేకంగా తెలియజేస్తున్నది ఏంటంటే, మామిడి ఉత్పత్తుల్ని మన అధిక లాభాలకు అమ్ముకునేటట్టుగా, వాటిని శుభ్రపరచుకుని దేశ విదేశాలకు పంపించేటట్టుగా, అలాగే పక్క రాష్ట్రాలకు పంపించేటట్టుగా ఒక ప్రత్యేక ప్రణాళికతో ఈరోజు నెల్లిమర్ల నియోజకవర్గ శాసనసభ్యురాలుగా ఈరోజు ముందుకెళ్తున్నానని మీ అందరికీ కూడా ఈ సభావేదిక నుంచి తెలియజేస్తున్నాను.
దానికి అనుగుణంగా ఇంకొక స్టెప్ తీసుకొని నేను చేస్తున్నది ఏంటంటే, ఈ మామిడి తోటల్లో మనకి చీడపీడలు ఎక్కువ ఉండి కాయకి మచ్చది పడుతున్నది. ఇక్కడ మామిడి రైతులు ఉంటే జాగ్రత్తగా వినండి. ఆ మచ్చ రాకుండా మీరు ముందు నుంచి కవర్లు కట్టగలిగితే మీకు మంచి ఉత్పత్తి వస్తుంది, అధిక లాభాలు వచ్చే దిశగా అమ్మే విధంగా నేను మీకు సహాయం చేస్తానని మీకు చెప్తున్నాను. ఈరోజు
చెప్పదలుచుకున్నాను. జొన్నాడ సొసైటీ బ్యాంక్ అంటే మనం 10 ఏళ్ల కిందట మా నాన్నో మా తాతో తీసుకున్న అప్పు కట్టించుకోవడానికే వస్తారు తప్ప మన ఇంటికి అప్పు ఇవ్వడానికి కాదు, మనం బాగుపడడానికి కాదు అనే ఆలోచనలో ఈ 7 పంచాయతీలు ఈ రోజుకి ఉన్నాయి. ఈ రోజు మీ అందరికీ సభావేదికంగా మన MLA గారి సమక్షంలో మీ అందరికీ ఒకటే మాటిస్తున్నాను. మీరు ఏదైతే గ్రామీణ బ్యాంకు అని ఈరోజు మీరు అనుకుంటున్నారో, రైతులు లాభపడుతుందని, లాభం చేకూరుస్తుందని ఈరోజు మన జొన్నాడ ప్రాథమిక వ్యవసాయ ప్రాథమిక పరిమితి సంఘం సభ్యునిగా నన్ను చైర్మన్గా ఎన్నుకుని ఇచ్చినందుకు నమ్మకాన్ని ప్రతి కుటుంబాన్ని కూడా ఈ జొన్నాడ సొసైటీ అన్ని రకాలుగా ఆదుకుంటాదని సభావేదికంగా తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఈ సొసైటీ బ్యాంక్ అనేది మన పేదవారికి, మన రైతులకి అన్ని రకాల లాభసాటిలో నడిపించడానికే ఈ సొసైటీ బ్యాంకు ఉన్నది. మరి అది ఏ విధంగా అన్నది భగవంతుడు ఆశీస్సులతో MLA గారు నాకు మద్దతిచ్చి ఈ బ్యాంకుని జిల్లాలోనే నెంబర్ 1 పొజిషన్లో నిలబెడతానని ఈరోజు 3,50,00,000 రూపాయలు ఈ బ్యాంకు టర్నోవర్ ఉన్నది. 15 కోట్ల రూపాయల టర్నోవర్ తీసుకెళ్తానని ఈ సభావేదికంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఇంటి వ్యక్తి కూడా ఈ బ్యాంకు మెట్లెక్కించే విధంగా నేను తీర్చిదిద్దుతానని, ఈ బ్యాంకు ప్రతి ఇంటిలో కూడా బ్యాంకు ఫోటో పెట్టుకునే విధంగా మీకు చేస్తానని ఈ సభావేదికంగా హామీ ఇస్తూ, అన్ని రకాల్లో ఇల్లు కట్టుకొని, పాడి కట్టని, వ్యవసాయం చేయని, రైతు గొర్రెవని, పశువులవని, వెహికల్స్ కారు అవని, మీరు దాచుకునే సొమ్ముకి డిపాజిట్ ఏ బ్యాంకులో చేస్తారు, ఈ బ్యాంకులో చేసిన దానికన్నా లాభసాటిలో మీకు ఉండేటట్లు చేస్తానని, అన్ని విధాలా కూడా ఈ బ్యాంక్ అంటే ఏదో కింద యూరియా ఇస్తారు, పైన అప్పు ఇమ్మని, అప్పు తీర్చమని వస్తారని దయచేసి ఆ మాట కాకుండా 365 రోజులు మన నిర్మల నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి లోకం నాగమాధవి గారి చొరవతో నిరంతరం రైతులకి ఎరువులు ఉంటాయని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే
బైరిశెట్టి శ్రీనివాసరావు అనే
నేను జొన్నాడ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం నూతన పాలకవర్గ చైర్పర్సన్గా సభ్యునిగా Andhra Pradesh ప్రభుత్వం వారిచే నియమించబడిన భారత రాజ్యాంగం పట్ల దృఢ విశ్వాసంతో విధేయతను కలిగి ఉందని సహకార సంఘాల చట్టం 1964 ప్రకారం నియమాలను అనుసరించి నేను స్వీకరించబోతున్న విధులకు విశ్వాస పాత్రునిగా విధేయతతో నా యొక్క విధులను నిర్వహించ నేను దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సంఘం నూతన పాలకవర్గ సభ్యునిగా Andhra Pradesh ప్రభుత్వం వారిచే నియమించబడిన భారత రాజ్యాంగం పట్ల దృఢ విశ్వాసంతో విధేయతను కలిగి ఉండునని సహకార సంఘాల చట్టం 1964 ప్రకారం నియమాలను అనుసరించి నేను స్వీకరించబోతున్న విధులకు విశ్వాసపాత్రునిగా విధేయతతో నా యొక్క విధులను నిర్వహించగలననియు దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you.
ఉద్దేశించి మన నిర్మల మండలం చలమల వెంకటరమణ గారు.
బాబు ఊపు కొండల.
ఫోటో తీసుకున్న వాళ్ళు కిందకి వెళ్ళిపోయారు.